అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను చెప్పబోయే విషయము బహుశా యూట్యూబ్లో ఎవ్వరు చెప్పకుండా కూడా ఉండవచ్చును. ఏమిటంటే ఒక సబ్స్క్రైబరు కామెంట్ రూపంలో తెలియజేశారు. వాళ్ళ సమస్య ఏంటంటే వాళ్ళకి వచ్చి ఓఏపీ పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ అయితే వస్తూ ఉంది. కానీ యాక్చువల్గా అతను ఏంటంటే వికలాంగుడు. వికలాంగుడు అంటే మధ్యలో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ ఉన్నప్పుడు అతనికి మధ్యలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల కాళ్ళు ఒక కాళ్ళు పూర్తిగా పనిచేయకుండా పోయింది. అతనికి ఇప్పుడు సదరం సర్టిఫికేట్ కూడా ఉంది అతని చేతిలో. కానీ ఇప్పుడు అతను నాలుగు వేల రూపాయల పెన్షనే తీసుకుంటున్నాడు. నాకేమన్నా అవ ఒక వికలాంగుల పెన్షన్ తీసుకోవడానికి నాకేమన్నా అవకాశం ఉంటుందా అని ఒకరు కామెంట్ రూపంలో అయితే తెలియజేశారండి. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు మీకు అవగాహన కోసమన్నా సరే ఈ వీడియో తప్పకుండా చూడండి. మరియు షేర్ కూడా చేసినట్లయితే ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు విషయంలోకి వస్తే, ఇప్పుడు సపోజ్ అతనికి చెప్పిన ఒక ఎక్స్ పర్సన్ అనుకుందామండి. అతను వృద్ధాప్య పెన్షను లేదా ఇంకా ఎవరన్నా లేడీస్ ఎవరన్నా వితంతు పెన్షన్లో అట్లా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారిగా ఏదన్నా యాక్సిడెంట్లోనో అట్లా కాళ్ళు చేతిలో ఏదో ఒకటి అంగవైకల్యం రావడం జరుగుతుంది అనుకోండి. అటువంటి వాళ్ళు వికలాంగుల పెన్షన్ తీసుకోవచ్చునా అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చునండి. దానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు, సింపుల్ ప్రాసెస్తో వెళ్ళిపోవచ్చు అనమాట. ఏం లేదండి, వాళ్ళు ఖచ్చితంగా సదరం స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు సదరం స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేసుకున్నట్లయితే నలభై శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉందని కానీ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా స్థానిక మున్సి ఒకవేళ టౌన్ వాళ్ళ టౌన్లో సిటీల్లో ఉన్న వాళ్ళైతే మున్సిపల్ ఆఫీస్లో కానీ, లేదా గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, లేదా మండల ఆఫీసులకు కానీ వెళ్ళినట్లయితే, అంటే మొదట గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ని వెళ్ళి కలవాల్సి వస్తుంది. కలిసి ఇట్లా మేము వృద్ధాప్య పెన్షను లేదా వితంతు పెన్షన్లో తీసుకుంటూ ఉన్నాము, ఇలా మాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇట్లా మాకు కాళ్ళు కాళ్ళు ఏదైతే అంగవైకల్యం అయిందో ఆ విషయం చెప్పి వాళ్ళకి కానీ సదరం సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కన్వర్షన్ అనేది పెడతారండి. కన్వర్షన్ అనేది ఒక ఏదైతే ఉందన్నమాట. అందరికంటే చాలామందికి ఈ విషయం అయితే తెలీదు. అంటే ఇప్పుడు వీళ్ళు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తూ ఉంటుంది కదా, వాళ్ళు ఆరు వేల రూపాయలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు దానికి చేయాల్సిందంతా ఒకటే, సదరం సర్టిఫికేట్ తీసుకెళ్ళి గ్రామవార్డు సచివాలయాల్లో ఉండే వెల్ఫేర్ అసిస్టెంట్కి కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ మండల ఆఫీస్లో కన్వర్షన్కి పెడతారు. అంటే ఓఏపీ నుంచి ఇది డిజబిలిటీ పెన్షన్కి వాళ్ళు కన్వర్షన్ పెడతారు. కన్వర్షన్ పెట్టిన త్రీ మంత్స్ లోపల కన్వర్షన్ అయితే అయిపోతుందండి. ఇదివరకు చాలా కేసెస్ జరుగున్నాయి. కన్వర్షన్ అయిపోయి వాళ్ళకంటే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు వస్తున్న పెన్షన్ కాస్త వాళ్ళకి ఆరు వేల రూపాయలుగా వస్తుందన్నమాట. సో ఇటువంటి ప్రాబ్లం ఎవరన్నా ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర సదరం ఉండి కూడా ఏం చేయలేకపోతున్నామే, ఆల్రెడీ మనకు వస్తూ ఉంది కదా, మనకి ఇంకొస్తుందో రాదో అన్న డౌట్ అయితే అవసరం లేదు. మీరు ఎవరికైతే సదరం సర్టిఫికేట్ ఉందో మీరందరూ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ని కలిసినట్లయితే మీకు పెద్ద టైం కూడా పట్టదనమాట. ఒక ఐదు పది నిమిషాల్లో అది వాళ్ళు కన్వర్షన్ అనేది పెట్టేస్తారు. కాబట్టి ఎవరన్నా మీకు అవకాశం ఉందంటే ఉపయోగించుకోండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా Ucchitha Samacharam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ మరియు ఈ ఇన్ఫర్మేషన్ని మీరు పది మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగకరంగా ఉంటుంది. Thank you very much.